అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూసాం, గత 5 సంవత్సరాలుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలించినటువంటి గత ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలోనే ఒక అత్యంత ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నటువంటి శ్రీ అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరపడానికి ఈ రోజున కూటమి ప్రభుత్వ నాయకులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానివ్వండి, ఈ యొక్క సుమారు 22 శాఖల ఆధీనంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరపడానికి మన యొక్క సభ్యులందరూ సిద్ధంగా ఉన్నారు. గతంలో కూడా గత ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కళ్యాణాన్ని జరపడానికి ఒక ఉత్సవ కమిటీని కానీ లేకపోతే ఒక ధర్మకర్తల మండలిని కానీ నియమించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఆ రోజున పరిపాలన కొనసాగించారు. ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి యొక్క నాయకత్వంలో, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు దేవవరప్రసాద్ గారి యొక్క సారథ్యంలో కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సుమారు 22 శాఖలకు సంబంధించి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి యొక్క ఫెస్టివల్ ని అత్యంత వైభవపేతంగా జరుపుతా ఉన్నారు. ఈ రోజున చూసినట్లయితే రథసప్తమి, ఈ రోజు రథసప్తమి ఇంచుమించు కృష్ణా, తూర్పు godavari, పశ్చిమ godavari, అలాగే విజయనగరం, విశాఖ జిల్లా నుంచి కూడా లక్షలాది మంది భక్తులు వస్తారని చెప్పేసి 7వ తారీఖు జరిగేటువంటి కళ్యాణ మహోత్సవం కానివ్వండి, 8వ తారీఖు జరిగేటువంటి రథోత్సవం కానివ్వండి, ఏ విధమైనటువంటి భక్తులకి అసౌకర్యం లేకుండా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ ద్వారా, చైర్మన్ గారి ద్వారా, అలాగే శాసనసభ్యుల ద్వారా కమిటీ సభ్యులందరూ ఒక ఉవ్వెత్తున వచ్చి స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క స్వామివారి కళ్యాణాన్ని ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యంత వైభవోపేతంగా జరపడానికి గ్రామస్తులు కానివ్వండి, మేమంతా సహాయ సహకారాలుగా ఉంటా ఉన్నాం. సుమారు 5 లక్షల మంది భక్తులు వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి అన్ని ఏర్పాట్లు అటు ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, పంచాయతీరాజ్ కానివ్వండి, ఆర్అండ్బి కానివ్వండి, అన్ని శాఖలు, అలాగే కాకుండా గతంలో లేనటువంటి విధంగా ఈ సంవత్సరం ప్రతిరోజు 4వ తారీఖు నుంచి 12వ తారీఖు దాకా జరిగేటువంటి యొక్క కార్యక్రమాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున రథసప్తమి రోజున మహిళా కోలాటం కానివ్వండి, అలాగే హైదరాబాద్ వారిచే సురభి వారిచే ఈ రోజున మాయాబజారు, అలాగే భక్త ప్రహ్లాద, ఇలాగా నగర సంకీర్తన, ఇలాగా కేరళ వాయిద్యాలతోటి రాబోయేటటువంటి రోజుల్లో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాల్ని ఈ యొక్క స్టేట్ ఫెస్టివల్ గా అనౌన్స్ చేయాలని చెప్పేసి మన యొక్క శాసనసభ్యులు ఇప్పటికే మన యొక్క ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా జరపడానికి మీ అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. దూర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సుమారు ఇక్కడ ఉన్నటువంటి 60 సత్రాల వారిని మన యొక్క శాసనసభ్యులు కానివ్వండి, సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి సమీక్ష చేసి సుమారు 1,00,000 మందికి భోజన వసతి సదుపాయాలు ఏర్పాటు చేసేటువంటి విధంగా కూడా వారిని మేము మోటివేట్ చేసాం. అలాగే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళకి ఏ విధమైనటువంటి మంచినీటి అసౌకర్యం రాకుండా ఇక గుడి ప్రాంగణంలో స్టాల్స్ ఏర్పాటు చేయడం కాకుండా, అలాగే రథోత్సవ ఏరియాలో కానివ్వండి, అలాగే సముద్రంలో ఉన్నటువంటి బీచ్ ఏరియాలో కానివ్వండి, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అటు భక్తులకి షెల్టర్స్ ఏర్పాటు చేయడం, అలాగే మరుగుదొడ్లు గతంలో 60 మరుగుదొడ్లు ఉండేటివి, ఈ రోజున సుమారు ఆర్డబ్ల్యూఎస్ యొక్క ఆధ్వర్యంలో 120 మరుగుదొడ్లని టాయిలెట్స్ మేము కూడా ఏర్పాటు చేసాం. భక్తులకైతే ఏ విధమైనటువంటి అసౌకర్యం రాదు. అలాగే వృద్ధులు కానివ్వండి, లేకపోతే పిల్లలు కానివ్వండి, వారికి కూడా మజ్జిగ ఏర్పాటు, క్యూ లైన్లో మజ్జిగ ఏర్పాటు చేసి మా యొక్క సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ సభ్యులందరూ 24 అవర్స్ ఈ యొక్క భక్తులకి అందుబాటులో ఉండేటువంటి విధంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరపాలని చెప్పేసి మేమంతా అనుకుంటా ఉన్నాం.